ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. అందరికీ నమస్కారం అండి. కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయంలోకి వచ్చామండి. అయితే కార్తీక మాసంలో ఎలాంటి జప తపాదులు చేయాలి, దాని వాటి యొక్క ఫలితం ఏంటి అనేది ఒక చిన్న షార్ట్ రూపంలో చేసి వీడియో మీ ముందుకు తీసుకొచ్చాండి. వీడియో కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేసి చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇదే మొదటిసారి మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పన్నెండవ అధ్యాయం ద్వాదశి ప్రశంస. ఓ మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారం కార్తీక ద్వాదశి వ్రతమును గురించి, సాలగ్రామపు మహిమ గురించి వివరించెదను, శ్రద్ధగా ఆలకింపు అని వశిష్ఠుల వారు ఈ విధంగా తెలిపి చెప్తున్నారు. కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి వెళ్ళి స్నానం చేసి ఆచరణ చేయవలెను. ఆ తర్వాత శక్తి కొలది బ్రాహ్మణకు దానమిచ్చి ఆ రోజంతయు ఉపవాసం ఉండి సాయంకాలం శివాలయమును గాని విష్ణు ఆలయమునకు గాని వెళ్ళి పూజ చేసి నక్షత్ర దర్శనము చేసుకుని పిమ్మట భుజింపవలెను. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటేగాక మోక్షము కూడా పొందుదురు. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చిన ఎడల నా వ్రతము ఆచరించినచో నూరు రెట్లు ఫలితం కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణ ఉపవాసం ఉండి ఆ రాత్రి విష్ణు ఆలయమునకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధానంలో పురాణ కాలక్షేపం చేసి మరునాడు బ్రాహ్మణుకు సమారాధన చేసి ఇట్లా చేసిన ఎడల కోటి యజ్ఞ ఫలితము కలుగును. ఈ విధంగా చేసిన వారు సూర్యగ్రహణ సమయమున గంగా నదిలో స్నానము చేసి కోటి బ్రాహ్మణులకు భోజనం పెట్టిన ఎంత పుణ్యం కలుగునో దానికంటే ఎక్కువగా ఫలితం కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపాన్పు నుండి లేచాడు కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువుకి ఇష్టము. ఆ రోజున శ్రీమంతులైన ఆవు కొమ్ములకు బంగారు తొడుగు తగిలించి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణుకు దానమిచ్చిన ఎడల ఆయా శరీరమందు ఎన్ని రోమాలు కలవో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకములో స్వ స్వర్గ సుఖాలు అనుభవిస్తురు. కార్తీక మాసమందు వస్త్రదానము చేసినను గొప్ప ఫలితం కలుగును. కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయవలెను. ఇట్లా చేసిన పూర్వజన్మ యందు చేసిన సకల పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవీతము దక్షిణతో బ్రాహ్మణుకు దానం ఇచ్చిన వారు ఇహ పరసుఖాలు పొందుదురు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టు గాని సాలగ్రామం గాని ఒక బ్రాహ్మణుడికి దానం ఇచ్చిన ఎడల నాలుగు సముద్రాల మధ్యనున్న భూమిని దానం చేసినంత ఫలితము కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ చెబుదను, శ్రద్ధగా ఆలకింపుము. సాలగ్రామ దాన మహిమ. పూర్వము అఖండ గోదావరి నది తీరమందలి ఒక పల్లెయందు ఒక వైశ్యుడు నివసిస్తూ ఉండేవాడు. వాడు మిగిలిన మిగులు దురాశపరుడు. నిత్యము ధనము కూడబెట్టుచు తాను అనుభవించక ఇతరులు పెట్టక బీదలకు దాన ధర్మములు చెయ్యక ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడని విర్రవీగుతూ ఉండేవాడు. కనీసం ఏ ఒక్కరికి కూడా ఉపకారం కూడా చేసేవాడు కాదు. పరుల ద్రవ్యం ఎట్లా అపహరించాలా అని తలంపుతూ ఉండేవాడు. ఇలాగే కాలం గడుపుతూ ఉండేవాడు. అతను ఒకనాడు తన గ్రామమునకు సమీపంలో ఒక పల్లెలో నివసించిన ఒక బ్రాహ్మణుడు నివసించిన ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్న ధనమును పెద్ద వడ్డీకి అప్పుగా ఇచ్చెను. మరి కొంతకాలమునకు తన సొమ్ము తనకిమ్మని అడగగా ఆ విప్రుడు, అయ్యా, తమకు ఇవ్వవలసిన ధనము ఒక నెల రోజు గడువులో ఇయ్యగలను, మీ రుణం ఉంచుకోను. ఈ జన్మలో తీర్చని ఎడల మరు జన్మలో అయినా మీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా మీ రుణం తీర్చుకోగలను అని సవినయంగా వేడుకొనెను. ఆ మాటలకు కోమటి మండిపడి, అట్లు వీలు లేదు, నా సొమ్ము నాకిప్పుడే ఇవ్వవలెను, లేని ఎడల నీ కంఠమును నరికి వేసేదను అని ఆవేశం కొలది వెనక ముందు ఆలోచించక తన మొరలోన్న కత్తితో ఆ బ్రాహ్మణుని కుదుక కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా కొట్టుకుని చనిపోయెను. ఆ కోమటి భయపడి అక్కడే ఉన్నచో రాజభటులు వచ్చి పట్టుకుంటారని జడిసి తన గ్రామానికి పారిపోయెను. బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటి నుంచి ఆ వైశ్యుడు బ్రాహ్మణ హత్య పాపం ఆవహించి కుష్టి వ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరి కొన్నాళ్ళకి మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతన్ని తీసుకుపోయి రౌరాది నరకములో ప్రరదోసి నానా హింసలు పెట్టెను. ఆ వైశ్యునికి ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరునకు తగ్గట్లుగానే తండ్రి సంపాదించిన ధనము దాన ధర్మములు చేయుచు పుణ్యకార్యములు ఆచరించుతూ ఉండేవాడు. నీడ కోరికైన చెట్లు నాటించెను. నూతులు చెరువులు త్రవ్వించు సకల జనులకు సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించెను. ఇట్లుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారియగు నారదుల వారు యమలోక దర్శించు భూలోకమునకు వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వచ్చాడు. ధర్మవీరుడు ఆ నారదుల వారికి సాష్టాంగ దండ ప్రమాణములు ఆచరించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా నా పుణ్యము కొలిది నేడు తమరు దర్శనం లభించినది. నేను ధన్యుడనగును. నా జన్మ తరించినది. నా ఇల్లు పావనమైనది.
శక్తి కొలది నేను చేయు సత్కారమును స్వీకరించి తమరు వచ్చిన కార్యమేమిటో చెప్పమని వినయంగా వేడుకొనెను. అంత నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేను నీకొక హితవు చెప్పెదను. శ్రీ మహావిష్ణువుకు కార్తీక మాసంలో ద్వాదశి అన్న మహాప్రీతికరమైన దినము. ఆ రోజు స్నానము, దానము, జపాదులు ఏమి చేసినా సరే అత్యంత ఫలితము కలుగును. నాలుగు జాతుల వారిలో ఏ జాతి వారైనా సరే, స్త్రీ అయినా పురుషుడైనా, జారుడైనా చోరుడైనా, పతివ్రత అయినా వ్యభిచారిణి అయినా, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసముండి సాలగ్రామం దానము చేసిన ఎడల వెనకటి జన్మలందు ఈ జన్మయందు చేసిన పాపములు పోవును. నీవు నీ తండ్రి యమలోకంలో మహానరకం అనుభవించున్నాడు. అతనిని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానము చేయక తప్పదు. అట్లు చేసిన నీ తండ్రి రుణం తీర్చుకొనుము అని చెప్పెను. అంతటా ధర్మవీరుడు, నారద మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలగు మహాదానములు చేసి ఉంటిని. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షం కలిగినప్పుడు సాలగ్రామం అనే ఒక రాయిని తెచ్చి దానం చేసినంత మాత్రాన ఆయనకి ఎట్లు ఉద్ధరింపబడును అని సంశయం కలుగును. దీనివల్ల ఆకలి ఉన్నవాడికి ఆకలి తీరునా, దాహం ఉన్నవాడికి దాహం తీరునా? అదిగాక ఎందులకి దానం చేయవలెను? నేను సాలగ్రామ దాన వ్రతము చేయజాలా అని నిష్కరంగా చెప్పలికెను. ధర్మవీరుడు అవివేకానికి విచారించి, వైశ్యుడా, సాలగ్రామం శిల మాత్రమే కాదు, అది శ్రీహరి యొక్క రూపం. దాని దానము కంటే సాలగ్రామ దానం అన్ని దానాల కంటే సాలగ్రామ దానము చేసినచో కలుగు ఫలిమే గొప్ప ఫలితము. నీ తండ్రికి నరకబాధ నుండి విముక్తి గావింపుము అని చెప్పి దాని దాని దానము తప్ప మరొక మార్గము లేదని చెప్పి నారదుడు వెళ్ళిపోయాను. ధర్మవీరుడు ధన బల గర్వుడై ధన సామర్థ్యం కలిగి ఉండుట వలన సాలగ్రామ దానం చేయలేదు. కొంతకాలం అతడు చనిపోయాను. నారదుడు చెప్పిన హితబోధన చే పెడచెవిన పెట్టిన చేత మరణానంతరం ఏడు జన్మల యందు పులి అయి పుట్టి, మరో మూడు జన్మల యందు వానరమై పుట్టి, ఐదు జన్మల యందు ఎద్దుగా పుట్టి, పది జన్మల యందు మానవ స్త్రీగా పుట్టి, పది జన్మల యందు పందిగా జన్మించెను. ఇట్లు జరిగిన తర్వాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టగా ఆమె యవ్వనకాల రాగా ఒక పేద బ్రాహ్మణుడికి, అందులో ఒక విద్వాంసునికి ఇచ్చి పెళ్లి చేశాను. పెళ్లి అయిన కొంతకాలం ఆమె భర్త చనిపోయాను.
చిన్నతనమునే వైధవ్యం వచ్చి అష్ట కష్టాలు అనుభవించినందుకు తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించిరి. తండ్రి ఈమెకు ఈ విప్ ఈ విపత్తు ఎందుకు కలిగేనా అని దివ్యదృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానము చేయించి, నాకు బాల వైధవ్యమైన కారణమైన పూర్వజన్మ మహాపాపం నశించుగాక అని చెప్పి సాలగ్రామ దానం చేసినాడు. దాన ఫలితమేమో ఆ రోజు కార్తీక సోమవారం ఒకటి వలన ఆ సాలగ్రామ దాన ఫలితం ఆమె భర్త జీవించెను. పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములు జీవించి జన్మాంతరమున స్వర్గం కేగిరి. మరి కొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణు ఇంటకు కుమారుడిగా పుట్టి నిత్యము సాలగ్రామ దానము చేయుచు ముక్తిని పొందెను. కావున జనక, ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేయు దాన ఫలము అంతా ఇంతా కాదు, ఎంతో ఫలమైనది. కావున నీవు ఆ సాలగ్రామ దానము చేయుము. ఇట్లు స్కాందర్గత పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్తం కార్తీక మహత్యమందలి ద్వాదశ అధ్యాయము సంపూర్ణం. సర్వే జన సుఖినో భవంతు.